Equity shares తెలుగుకి స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి షేర్ కోసం తెలుసుకుందాం. BEL Bharat Electronics Limited. ఇది గవర్నమెంట్ షేర్ అండి, పిఎస్యు షేరు అంటే ఇది డిఫెన్స్కి సంబంధించిన షేర్ అంటే ఇది. అయితే దీని తాలూకా రిజల్ట్స్ అనేవి ఒక 6 నెలల వరకు ఏ విధంగా ట్రేడింగ్ అయ్యింది అనేది మనం చెప్పుకుందాం. దాని ప్రకారం ఈ షేరు ఏ విధంగా డెవలప్ అవుతుంది, తర్వాత ఇంకా మిగతా విషయాలు కూడా చెప్పుకుందాం. ఫస్ట్ ఈ చార్ట్ చూద్దాం. ఇందులో మీకు ఏంటంటే date, price, monthly, increase, decrease, లాస్ట్లో పర్సంటేజ్. ఇప్పుడు డేట్ వైజ్గా 1 2 3 4 5 6 7 అంటే 7th month వరకు, జనవరి 2 నుంచి జూలై 12th వరకు అన్నమాట. ప్రైస్ 182 ఏవో ఇచ్చాను, 183 ఇలాగ మొత్తం అంతా కూడా మంత్లీలో ఎంతవరకు అయింది, అదేవిధంగా ఇంక్రీజ్ ఏ విధంగా అయింది, ఇంక్రీజ్ అయిందా డిక్రీజ్ అయిందా, ఇంక్రీజ్ అయింది మొత్తం మీద. దాని తాలూకా పర్సంటేజ్ అంతా పక్క కోలంలో మనం పెట్టుకున్నాం. ఆ చివరి కోలం కోసం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ జనవరి 2 182 రూపాయల 20 పైసల దగ్గర స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి 1వ తారీఖుకి 183.4 అంటే రూపాయి 20 పైసలు పెరిగిందండి, అంతే కేవలం. అంటే 0.659% అండి అది పెరిగింది ఎంత అంటే. తర్వాత మార్చి 1కి చూసుకుందాం. ఈ ఫిబ్రవరికి మార్చికి ఉన్న డిఫరెన్స్ అనేది 22 రూపాయల 20 పైసలు అండి. 205.60 పైసల దగ్గర క్లోజ్ అయింది. ఆ మంత్లో 12% పెరిగినట్టు, 12.1%. తర్వాత మార్చి నుంచి ఏప్రిల్కి చూసుకుందామండి. 221.05 దగ్గర క్లోజ్ అయినట్టు, అంటే 15 రూపాయల 45 పైసలు సంపాదించిందండి. అది 7.5%కి ఈక్వల్ అది. తర్వాత ఫిఫ్త్ మంత్లో అంటే మే మంత్కి 235.15 మే 2వ తారీఖుకి 14 రూపాయల 10 పైసలు సంపాదించిందండి. అంటే 6.4% కింద లెక్క. అయితే మే 31కి 296.95 చూడండి ఇక్కడ బాగా గమనించండి, 35 నుంచి 96 వరకు వెళ్ళిపోయింది. అంటే 61 రూపాయి 80 పైసలు పెరిగిపోయిందండి. 26% ఒకేసారి ఆ మంత్లో పెరిగిందండి. ఎందుకు అంటే ఈ మోదీ గారికి థర్డ్ టైము 400 సీట్లు వచ్చేస్తాయి, ఇంకా పిఎస్యు షేర్లన్నీ బాగా పరుగులెడతాయి, డిఫెన్స్ షేర్లన్నీ పరుగులెడతాయి, రైల్వే షేర్లన్నీ పరుగులెడతాయి అని చెప్పేసి అనుకున్నారన్నమాట. దానివల్ల మే నెలలోనే బాగా ఇంప్రూవ్మెంట్ అనేది కనపడింది అన్నమాట అది. తర్వాత ఈ జూన్కి అంటే జూలై 1కి అంటే జూన్ అనుకోవచ్చు, 307.95 దగ్గర క్లోజ్ అయిందండి. అంటే 11 రూపాయలు పెరిగింది, 3.7% పెరిగిందండి. మొన్న 12కి శుక్రవారం క్లోజ్ అయ్యేటప్పటికి 331.5 దగ్గర క్లోజ్ అయిందండి.
అంటే 23 రూపాయల 55 పైసలు పెరిగిందండి 1వ తారీఖు నుంచి. ఇకపోతే ఈ పక్కన ఉన్న కాలంలో 12.84%, 21, 29, 62, 69, 81 ఇలా ఉన్నాయి కదా. ఇది ఎలాగంటే మనం జనవరి 2 నుంచి మార్చి 1వ తారీఖుకి ఎంత పెరిగింది అంటే దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే 12.84% పెరిగిందండి. అదే ఏప్రిల్తో కంపేర్ చేసుకుంటే, అంటే జనవరినే మనం బేస్గా తీసుకుంటున్నాం అన్నమాట. జనవరి 2వ తారీఖుని 182.2ని బేస్గా తీసుకొని ఈ విధంగా పెరిగినవన్నీ కూడా అంటే 183, 205, 221, 235, 296, 307, 331 ఇలా పెరిగాయి కదా. దీన్ని దాంతో కంపేర్ చేస్తూ ఏ నెలలో ఎంత వచ్చింది, మార్చిలోనే 12.84% వచ్చిందండి. ఏప్రిల్ వచ్చేటప్పటికి 21.32 అనుకోవచ్చు. అదేవిధంగా మే వచ్చేటప్పటికి 29.06, అదే జూన్ వచ్చేటప్పటికి 62.98, జూన్ ఎండింగ్ అయ్యేటప్పటికి 69.02, మొన్న జూలైలోని 12వ తారీఖుకి 81.94% పెరిగిందండి. అంటే ఈ 6 నెలలలో మనకి 81% రిటర్న్స్ ఇచ్చింది, 82% రిటర్న్స్ ఇచ్చినట్టు. చూడండి పక్కన మనకి 6.5 మంత్స్ యావరేజ్ అని పెట్టాను కదా, అంటే ఈ 6.5 నెలలకి యావరేజ్ అనేది 12.61% అండి. చూడండి, అంటే మీరు పెట్టుకున్న పెట్టుబడికి 12% రిటర్న్స్ ఇచ్చింది ఎవ్రీ మంత్. అంటే 100 రూపాయలకి 12 రూపాయలు ఈ 6 నెలల్లో. అదేవిధంగా రాబోయే 6 నెలల్లో కూడా ఈ విధంగా ఉండదు. దీని ఆర్డర్ బుక్ మనం పరిశీలించామనుకోండి, ఇప్పటికీ 75,000 కోట్లు ఆర్డర్లు ఉన్నాయండి. అదే కాకుండా మొన్న శుక్రవారం క్లోజ్ అయ్యే ముందు ఒక 20 నిమిషాల ముందు ఒక పెద్ద ఆర్డర్ మళ్ళీ 230 కోట్ల ఆర్డర్ వచ్చిందండి. కాబట్టి నెక్స్ట్ వీక్లో ఇది మంచి పెర్ఫామ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. చూడండి, Navratna defence public sector undertaking Bharat Electronics Limited has obtained an export order. ఇది ఎక్స్పోర్ట్ ఆర్డర్ అండి, మన డిఫెన్స్కి ఇచ్చింది కాదు. Worth euro 25.75 million, estimated value in rupees 230 crores from Thales Reliance Defence Systems TRDS for the manufacture and supply of transmit receive TR modules. The TR modules will be used in the radars of fighter aircrafts. దాంట్లో ఉపయోగించడానికి దీనికి ఫారెన్ ఆర్డర్ వచ్చిందండి. మొత్తం మీద 230 కోట్లు. ఇదేనే కాదు, ఇది ఇంకా చిన్న ఆర్డర్, ఇంకా వీళ్ళకి చాలా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఇంత పెద్ద ఆర్డర్స్ హల్కి తప్ప ఇంకా దేనికి కూడా డిఫెన్స్ షేర్లో లేవండి. అదేవిధంగా ఎల్ఎన్టీకి ఉన్నాయి, మళ్ళీ 4 లక్షల కోట్ల ఆర్డర్లు ఉన్నాయని చెప్పి దాని ఆర్డర్ బుక్లో తెలుస్తుంది అది.
అందువలన దీని ఆర్డర్ బుక్ చూసుకున్నా మనకి చాలా ఉందండి, ఇంకా వీళ్ళకి పని చాలా ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి లాభాలు అనేవి ఎన్ని లక్షల కోట్లు వేల కోట్ల మీద ఆర్డర్స్ ఉంటే లాభాలు అనేవి కూడా కంపల్సరీగా ఉంటాయి కదా. కాబట్టి ఏ కంపెనీ అయినా లాభాల్లో ఉంటే ఆటోమేటిక్గా షేర్ పెరగవచ్చు అన్నమాట. అందువలన ఈ షేర్ మంచి స్ట్రాంగ్గా ఉండే షేర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రజెంట్ రేట్లో కూడా మంచి రేట్లోనే ఉందండి. అంటే మిమ్మల్ని కొనమని కాదు. ఇప్పుడు క్వార్టర్లీ రిజల్ట్స్ అనేవి గమనించండి. మార్చి 23 నుంచి మార్చి 24 వరకు, అంటే మార్చి 23 ఒక quarter, June 23, September 23, December 23, March 24. Operating revenue ఎంత ఉంది? ఫస్ట్లో అయితే 6,456.6 ఉందండి అక్కడ మార్చిలోని. తర్వాత జూన్లో తగ్గింది, మళ్ళీ సెప్టెంబర్లో పెరిగింది, డిసెంబర్లో పెరిగింది, మార్చిలో డబుల్ అయిపోయింది ఏకంగా మార్చి 24కి. నెక్స్ట్ కూడా ఈ నెల 29వ తారీఖుని దీని తాలూకా రిజల్ట్స్ ఉన్నాయి. ఆ 29 రిజల్ట్ తర్వాత ఇది బాగా పెర్ఫామ్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా రేపు నెక్స్ట్ వీక్లో జరగబోయే బడ్జెట్లో కూడా ఈ డిఫెన్స్ షేర్లకి చాలా మంచి అవకాశాలు అనేవి ఉన్నాయన్నమాట. బడ్జెట్ అందులోని బెల్ ఒకటి, హల్ ఒకటి, BEML ఒకటి, భారత్ డైనమిక్స్ ఒకటి, ఈ 4 పేర్లు బాగా వినపడుతున్నాయండి. అది కాక మజగాండాకు, కొచిన్ షిప్, ఈ విధంగా మిగతా అన్నీ కూడా చూసుకోండి. ఇది ఆపరేటింగ్ రెవెన్యూ అనేది ఎలా ఉందో చూస్తారు, ఆపరేటింగ్ ప్రాఫిట్ చూస్తారు. ఎక్స్పెన్సెస్ వదిలేయండి, ఎక్స్పెన్సెస్ పోను కదా మీకు ఆపరేటింగ్ ప్రాఫిట్ వస్తుంది. డెప్రిషియేషన్ అనేది ఉన్న మెషినరీ బట్టి ఆ డెప్రిషియేషన్ అనేది ఉంటుంది. కొత్త కొంటే మళ్ళీ పెరుగుతుంది. ఇంట్రెస్ట్ కూడా అంతే, అప్పులు ఏమైనా ఉంటే ఎక్కువ ఇంట్రెస్ట్ పే చేయాల్సి ఉంటుంది. ట్యాక్స్ అనేది లాభాలు ఎక్కువ వస్తే ట్యాక్స్ అనేది కూడా సుమారుగా ఎక్కువ కట్టే అవకాశం ఉంటుంది. నెట్ ప్రాఫిట్ చూసుకోండి. ఆపరేటింగ్ రెవెన్యూ తర్వాత ఆపరేటింగ్ ప్రాఫిట్ తర్వాత నెట్ ప్రాఫిట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అన్ని ఖర్చులు పోను లాస్ట్లో ఉండేది నెట్ ప్రాఫిట్ మాట. ఇది జూన్ 23ని 530, సెప్టెంబర్ 23ని 812, డిసెంబర్లోని 893. అంటే అక్కడ తక్కువ వచ్చింది ఆ రెండు క్వార్టర్లో కూడా. కాబట్టి ఆ షేర్ అందుకే అలాగ నత్తనడకలో ఉందన్నమాట. అది ఈ మార్చి 24 వచ్చేటప్పటికి భారీగా పెరిగిందండి, 1783.5. అప్పుడు షేర్ కూడా 30% ఎంతో రిటర్న్స్ ఇచ్చింది కదా. కాబట్టి ఈ రిజల్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఏ షేర్లకైనా. ఇప్పుడు సంవత్సరానికి రిజల్ట్స్ చూసుకుందాం. యాన్యువల్ రిజల్ట్స్ అనేవి 20 సంవత్సరం, 21, 22, 23, 24 ప్రతి సంవత్సరం మార్చి 31కి క్లోజ్ అవుతాయి కదా. ఇప్పుడు ఆ టోటల్ రెవెన్యూ అనేది చూడండి, 13,000, 14,000, 15,000, 18,000, 20,000 అలా ఇంక్రీజ్ అవ్వకుంటూ వచ్చింది. కాబట్టి కంపెనీ తాలూకా పెర్ఫామ్ అనేది చాలా బాగుంది, గ్రాడ్యువల్గా వెళ్తుంది అన్నమాట, భారీగా పెరిగిపోవట్లేదు. షేర్ కూడా నెమ్మదిగా వెళ్తుంది, చక్కగా వెళ్తుంది అన్నమాట, మంచి పొజిషన్లో ఉంది.
తర్వాత నెట్ ప్రాఫిట్కి వెళ్ళిపోదాం. అవన్నీ ఖర్చులు పోను లాస్ట్లోనే 1793 మార్చిలోని, అదే మార్చి 20లోని. ఇప్పుడు మార్చి 24 చూసుకోండి, 4020. అంటే ఈ 5 సంవత్సరాల్లోని డబల్ కనపడుతుంది. 1700కి 1793 అంటే 1800 అనుకోండి, 1800 డబల్ 3600 ఉండాలి. కానీ 4020 మనకు కనపడుతుంది. అంటే 5 సంవత్సరాల్లో డబల్ అయిందంటే షేర్ అనేది కూడా అదే విధంగా డబల్ అవుతూ ఉంటుందండి. తర్వాత మార్చ్ 23లో కూడా 3000 వరకు వెళ్ళింది. 22లోని 2300, మార్చ్ 21 2065. ఈ పెర్ఫార్మెన్స్ అనేది అలా ఇంక్రీజ్ అవ్వకుంటూనే వచ్చిందండి. ఎక్కడ డిక్రీజ్ అనేది లేదు, దేంట్లో కూడా డిక్రీజ్ లేదు దీనికి. కాబట్టి ఈ షేరు మనం కొనుక్కోవడానికి, పెట్టుబడి పెట్టడానికి Intraday అవ్వచ్చు, షార్ట్ టర్మ్ అవ్వచ్చు, లాంగ్ టర్మ్ అవ్వచ్చు. లాంగ్ టర్మ్ అయితే చాలా మంచిది. ఇంక ఇవన్నీ ఆలోచించరు వాళ్ళు, లాంగ్ టర్మ్ పెట్టుకునే వాళ్ళు. కంపెనీ బాగుందా లేదా, స్ట్రెంగ్త్ ఉందా లేదా, ఇది పెర్ఫామ్ చేస్తుందా లేదా, మంచి లాభాలు వస్తాయా లేదా, సేల్స్ అనేవి బాగుంటుందా లేదా, ఇవే చూస్తారు లాంగ్ టర్మ్ వాళ్ళు. మీకు ఈ ఈపీఎస్ అనేది బిలో 20 ఎక్కువ మంది మనం లెక్క పెట్టుకుంటారండి. కాబట్టి దీని తాలూకా ఈపీఎస్ అనేది చూడండి 5.50, PE ratio 60.61, rate of earnings ROE 25%. కాబట్టి ఇవి చాలా బాగున్నాయండి ఈ రేషియోస్ కూడా. ఇప్పుడు ఈ రేషియోస్ అనే టేబుల్లో అంటే ఫోటోలోని ఫ్రేమ్లోని ఒకటి బాగా అబ్జర్వ్ చేయండి మీరు. లాంగ్ టర్మ్ డెబ్ట్ టు ఈక్విటీ యాన్యువల్ అన్నీ జీరోలో కనపడుతున్నాయి. అంటే డెబ్ట్ అనేది దీనికి అస్సలు లేదండి ఎక్కువ. టోటల్ డెబ్ట్ టు టోటల్ ఈక్విటీ యాన్యువల్ అవి కూడా అన్ని సున్నాలే ఉన్నాయి చూడండి. దీనికి అప్పు అనేది లేదు, దానివల్ల టోటల్ డెబ్ట్ అనేది తక్కువ లేదు. ఇక్కడ ఇలా జీరోలు చూపిస్తున్నాయి కానీ చాలా తక్కువ మాట దీని తాలూకా డెబ్ట్ అనేది. కాబట్టి డెబ్ట్ లేని కంపెనీలు అన్నీ కూడా బాగా వర్క్ చేస్తాయండి ఎప్పుడు కూడా. తర్వాత ఈబిడిఐటి చూడండి, యాన్యువల్ మార్జిన్ 28.5% అండి, 28.5%. మార్చి 23లో చూసుకుంటే 25%, 22లో చూసుకుంటే 23, 21లో చూసుకుంటే 23, 20లో చూసుకున్న 21. కాబట్టి దీని తాలూకా యాన్యువల్ మార్జిన్ కూడా చాలా బాగుంది. తర్వాత స్వాట్ ఒకటి చూడండి, స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, థ్రెట్స్. ఈ స్ట్రెంగ్త్ అనేది 12 పాయింట్స్ ఉందండి, అంటే చాలా ఎక్కువ స్ట్రెంగ్త్. దీని తాలూకా పనితనం అనేది చాలా బాగుంటుంది అన్నమాట. వీక్నెస్ అనేది 2, చాలా తక్కువ. ఆపర్చునిటీ 3, థ్రెట్స్ అనేది 1. అసలు థ్రెట్స్ అనేవి అంటే మామూలు కామన్గా పెడుతుంటారు. మెయిన్గా మీరు చూసుకోవాల్సింది స్ట్రెంగ్త్ అనేది ఒకటి చూసుకోవాలండి. స్ట్రెంగ్త్ ఎన్ని పాయింట్లు ఉంటే ఆ కంపెనీ అంత బాగున్నట్టు, అంత స్ట్రాంగ్లో ఉంది. ఇది రీసెంట్గా డివిడెండ్ అనేది ప్రకటించింది ఫిబ్రవరిలో ఒకసారి, అంటే ఈ 2024లోని. మళ్ళీ మార్చి 22ని ఒకసారి ఇంటర్మ్ డివిడెండ్లు ప్రకటించిందండి, 70 పైసలు చొప్పున. ప్రతి షేర్కి 70 పైసలు 70 పైసలు వస్తుంటుంది అన్నమాట.
ఈ బెల్ కంపెనీ వాళ్ళు అసలు ఏం చేస్తారు అనేది మనం చూసుకుందాం ఇప్పుడు. ఈ BEL is a major supplier of products and turnkey systems to the Indian defence force. ఈ డిఫెన్స్ ఫోర్స్కి టర్న్ కీ సిస్టమ్స్ అన్నీ సప్లై చేస్తారండి, దానికి సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా. Command and control system, weapon system, tank electronics, avionics, electronic warfares, electro optics, naval systems, radars, communications. ఎవరెవరికి? ఆర్మీకి, నేవీకి, ఎయిర్ ఫోర్స్కి, పారామిలిటరీ ఫోర్సెస్కి, వీళ్ళకి ఈ విధంగా ప్రొడక్ట్స్ అనేవి. అదేవిధంగా ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్లో చూద్దాం. Telecommunication, terminals and networks, broadcast systems and satcom products, electronic voting machines, solar products and systems, turnkey systems, e governance networks and components. ఈ మేజర్ ప్రొడక్ట్స్ ఎక్స్పోర్టెడ్ అంటే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసే ప్రొడక్ట్స్ ఏంటనేది coastal radar system, communication equipments, data link, radar finger printing system, TR modules, low band receivers, mechanical parts, solar hybrid power, EOS, cable looms, radar spares, sub assemblies of missile systems, shuttler spares, PCB assemblies మొదలైన. ఇది ఏ ఏ కంట్రీలకి ఎక్స్పోర్ట్ చేస్తుంది, ఇది మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. చాలా కంట్రీలకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. కాబట్టి ఇన్ని కంట్రీలకి ఎక్స్పోర్ట్ చేస్తున్న కంపెనీ దాని తాలూకా సేల్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, దాని తాలూకా లాభాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఇది మనం చూడాల్సిందండి. బ్యాక్గ్రౌండ్ అనేది ఏ షేర్లోనైనా పెట్టుబడి పెట్టాలి అంటే మనం ఇవన్నీ తెలుసుకుంటేనే మనం పెట్టుబడి పెట్టుకోవాలండి. కాబట్టి ఏ విధంగా చూసుకున్నా దీని తాలూకా పనితనం అనేది చాలా బాగుంది. వీళ్ళకే కాదండి, మన ఇండియాలో డిఫెన్స్ కోసం చాలా ఎక్కువ ఖర్చు పెడతారు. కాబట్టి ఆ వర్కులన్నీ దీనికి ఇస్తారు, చాలా వర్క్ వస్తాయన్నమాట బెల్కి. ఇప్పుడుకున్న వర్క్లే చాలు వాళ్ళకి, ఇంకా ఎక్కువ వచ్చాయనుకోండి ఇంకా లాభాలు వస్తాయన్నమాట. కాబట్టి ఇది మంచి షేరా కాదా అనేది బాగా ఇప్పుడు చూడండి. ఇందులో మీకు ఈ కంపారిజన్లో అంటే పీర్ కంపారిజన్, పీర్ గ్రూప్ ఇలా చెప్తారన్నమాట. అసలు ఏ విధంగా ఉంది. ఇక్కడ 4 కంపెనీలు మనం సెలెక్ట్ చేసామండి. బెల్, హల్, GRSE, BDL. ఈ 4 కూడా డిఫెన్స్కి సంబంధించిన షేర్లు అన్నమాట. అందులోని లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ ఎంతలో ట్రేడ్ అయింది, 333.30 అని చూపిస్తున్నారు. హల్ 5,488, GRSE 2,587, BDL 1666. ఈ 4 షేర్లో 3 షేర్లు మాత్రం నమ్మకం ఉంది బాగా. జిఆర్ఎస్సి అంటే ఈ మధ్య బాగా పెరిగిపోయింది కాబట్టి చెప్పలేం దాంట్లో పెట్టుబడి పెట్టుకోవచ్చా పెట్టకూడదా అనేది. ఈ బెల్, హల్, బీడిఎల్ మాత్రం పెట్టుబడి పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి, ఎవరైనా పెట్టుకోవచ్చు. తర్వాత దాని తాలూకా చేంజ్ అనేది 0.67, 1.05, 0.28 మొన్న డ్రాప్ అయ్యాయి ఫ్రైడే, అందువల్ల అవి చూపిస్తుంది అలా. 52 వీక్ హై లో ఎంతెంత. ఈ బెల్ అనేది 340 టచ్ అయిందండి, లో 123. అంటే సంవత్సరం కిందట ఎవరైనా పెట్టుబడి పెట్టుకుంటే 123 రూపాయలు 340 అయిందండి అది. అంటే ఎంత పెరిగినట్టు, 160-170% పెరిగినట్టు అండి. అంటే సంవత్సరానికి ఆ ఇచ్చిన రిటర్న్స్ 170 రిటర్న్స్. 100 రూపాయలు పెట్టుకున్నవాడికి 170 ప్రాఫిట్. అంటే మొత్తం మీద 100 ప్లస్ 170 270 రూపాయలు అయిపోయింది బెల్లో పెట్టుకునే వాళ్ళకి. అదేవిధంగా హల్ చూడండి, 5675 టచ్ అయింది, 1767. ఇది కూడా అంతే, 3 రెట్లు పైగా పెరిగింది. అంటే 300% రిటర్న్స్ వచ్చేసాయండి దాంట్లోనే హల్లో పెట్టుకునే వాళ్ళకి. ఈ హల్లో కూడా 1,25,000 కోట్ల ఆర్డర్లు ఉన్నాయండి వాళ్ళకి కూడా. అది డిఫెన్స్ షేరే, చాలా మంచి షేర్ అన్నమాట. జిఆర్ఎస్సి అది కూడా చూడండి, 565 రూపాయలు ఉండేదండి ఈ ఇయర్ స్టార్టింగ్లోని, 2834 పెరిగింది. అంటే 5 టైమ్స్ పెరిగిపోయిందండి. 100 రూపాయలు పెట్టుకునేవాడికి 500 వచ్చేసింది అందులోనే. కాబట్టి ఇంత హైలో ఉన్న షేర్లో మనం పెట్టుబడి పెట్టొచ్చా పెట్టకూడదా అనేది మీరు చూసుకోండి. అదేవిధంగా హల్ అన్నారా, అది కూడా అంతే, 300% పెరిగింది. ఈ బెల్ మాత్రం మంచి వర్క్లో ఉంది, 170% చెప్తున్నాను మీకు. బీడిఎల్ చూడండి, 450 నుండి 1794. ఇది కూడా అంతే, 100 రూపాయలు పెడితే 400 రూపాయలు వచ్చింది. కానీ దీని తాలూకా స్ట్రెంగ్త్ ఇంకా ఉందండి, బాగా పెరిగే షేర్ అది కూడా. తర్వాత రిజల్ట్స్ అనేవి చూసుకోండి, సేల్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి. 8,528 అన్ని కోట్లలోనే మొత్తం అంతా కూడా. హల్ అయితే 14,768 కోట్లు, జిఆర్ఎస్సి 1015. చూడండి ఎంత పెద్ద పెద్ద పెరిగిన షేరు 1015 మాత్రం ఉంది సేల్స్ అనేది. దీనికి మాత్రం 8,528 బెల్కి. బీడిఎల్ చూడండి 854 మాత్రమే. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ 1783, 4292, 111.60, 288.78. ఈక్విటీ క్యాపిటల్ 730 కోట్లు అండి ఏకంగా. అంటే ఈక్విటీ క్యాపిటల్ అనేది ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. హల్లో చూడండి, దీంట్లో సగం ఉంది, అది 334. దీంట్లో సగం, సగానికి సగం ఇంకా జిఆర్ఎస్సి 114. బీడిఎల్ చూడండి 183 కోట్లు.
అంటే ఈక్విటీ పరంగా కూడా చాలా బాగుందండి ఇది. ఫేస్ వాల్యూ అనేది 1 rupee, 5 rupee, 10 rupee, 5 rupees. తర్వాత రేషియోస్ కిందనిచ్చారు. మెయిన్ ఈపీఎస్ చూసుకోండి 5.5 బెల్. హల్ చూడండి 113.57, చాలా ఎక్కువ ఉందండి హల్. కానీ ఇంకా పెరుగుతూనే ఉంది. మరి ఎందుకు పెరుగుతుంది ఏంటి అనేది, మరి దాని స్ట్రెంగ్త్ ఏంటనేది తెలియాలి. GRSE 31.19 and BDL 33.43. కాబట్టి ఈపీఎస్ కూడా చాలా మంచి వాల్యూలో ఉందండి ఇది. తర్వాత పిఈ రేషియో అనేది 60%, 48%, 82%, 49%. ఎలా చూసుకున్నా కానీ ఈ నాలుగు షేర్లలోని కంపారిజన్ చేసుకున్నప్పుడు బెల్ తాలూకా స్ట్రెంగ్త్ అనేది చాలా బాగుందండి. ఇది బెల్ తాలూకా విశ్లేషణ అండి. కాబట్టి ఈ షీట్స్ అన్నీ కూడా నేను ఓన్గా తయారు చేసుకొని చెప్తున్నవే మీకు. ఏ వెబ్సైట్లోని చూసి మనం చెప్పట్లేదు, ఎందుకంటే చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్స్ ఉంటున్నాయి చాలా దిక్కుల. వాళ్ళు ఏంటంటే 100% అయితే దాన్ని 200% కింద చూపిస్తున్నారు, 200% అయితే 300% చూపిస్తున్నారు. అవి కనుక నేను అలా చెప్పాను అనుకోండి, చాలా రాంగ్ చెప్పినట్టు అయిపోతుంది అన్నమాట. అదేవిధంగా నేను మార్కెట్ విశ్లేషణ రోజు పెడుతున్నాను కదా, ఆ మార్కెట్ విశ్లేషణలో చివరగా మీకు ఏ షేర్లు పెరిగాయి, ఏ షేర్లు తగ్గాయి, top losers, top gainers ఇవి పెడుతున్నాను కదా, అవి బాగా అబ్జర్వ్ చేసుకోండి రోజు బాగా. ఎందుకంటే మీకు అన్ని దిక్కులా రోజువారీ కనపడవు, నా వీడియోస్లో ఉంటాయి తప్పనిసరిగా. ఏ షేర్ ఈరోజు పెరిగింది, ఏ షేర్ అనేది తగ్గింది, అలాగే మరుసటి రోజు ఏ షేర్ పెరిగింది, ఏ షేర్ తగ్గింది, కంపారిజన్ ఏంటి, ఎందువల్ల పెరిగాయి, ఎందువల్ల తగ్గాయి, ఇటువంటివన్నీ మీరు స్టడీ చేసుకొని పెట్టుబడులు పెట్టుకుంటే మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయకపోతే ముందు ముందు అప్డేట్స్ చాలా మిస్ అయిపోతుంది.